రోజుకో బాంబు పేలుస్తూ వైసీపీకి సమస్యగా మారిన ఆంధ్రప్రదేశ్ పీసీసీ చీఫ్ షర్మిల మరో బాణం వదిలారు. ఈసారి జగన్పై నెక్స్ట్ లెవెల్లో ఫైర్ అయ్యారు. సీఎం జగన్ అసలు తన అన్నే కాదని వ్యాఖ్యానించారు. అంతేకాదు, తాను పులివెందుల పులిబిడ్డనని, ఎవరికీ భయపడనని, ఏం చేసుకుంటారో చేసుకోండంటూ ఘాటైన వ్యాఖ్యలతో వైసీపీ శ్రేణులపై మండిపడ్డారు. తీవ్ర పదజాలంతో జగన్పై విరుచుకుపడ్డారు. ఇక సాక్షి అంశాన్ని ప్రస్తావించిన షర్మిల ఆ సంస్థలో తనకు వాటా ఉందన్నారు. తెలంగాణలో తనతో కలిసి పనిచేసిన వాళ్లకు సాక్షి సంస్థ ఫోన్లు చేస్తుందని, తనపై వ్యతిరేకంగా మాట్లాడాలని అడుగుతున్నారన్నారు షర్మిల. అదే సాక్షి సంస్థలో తనకు భాగం ఉందన్నారు. వైఎస్ఆర్ఏ తనకు సగభాగం ఇచ్చారని గుర్తు చేశారు. సగభాగం ఉన్నా నాపై నా సంస్థే బురద జల్లుతోందని ఆవేదన చెందారు. తనపై రోజుకో జోకర్ను తీసుకొచ్చి విమర్శలు గుప్పిస్తున్నారని మండిపడ్డారు. తనపై ఎన్ని నిందలు వేసినా తాను మాత్రం వైఎస్ షర్మిలారెడ్డిని అన్నారు షర్మిల. తండ్రి వైఎస్ రక్తమే తనలోనూ ఉందన్నారు షర్మిల. పులి కడుపున పులే పుడుతోందని చెప్పుకొచ్చారు. ఏపీ తన పుట్టినిల్లు అన్న షర్మిల అందుకే ఇక్కడ రాజకీయాలు చేయడానికి వచ్చానంటూ భావోద్వేగంతో చెప్పుకొచ్చారు. ఏం పీక్కుంటారో పీక్కొండని, ఎన్ని నిందలు వేస్తారో వేసుకోండని సవాల్ చేశారు షర్మిల. ఇక వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా తన మార్కు రాజకీయం, సంక్షేమ పాలనను అందించారని, కానీ ఆయన మార్కు పరిపాలన ఇప్పుడు జగన్ పాలనలో లేదన్నారు షర్మిల. కడప జిల్లా వాసి అయిన జగన్ ముఖ్యమంత్రిగా ఉండి కూడా స్టీల్ ప్లాంట్ నిర్మాణం చేయలేకపోయారని విమర్శించారు. కడప బెంగళూరు రైల్వే నిర్మాణం ఆగిపోయేలా చేశారని ఆరోపించారు. వైసీపీని అధికారంలోకి తేవడానికి మూడు వేల రెండు వందల కిలోమీటర్లు పాదయాత్ర చేసింది నేను కాదా అని గుర్తు చేశారు వైఎస్ షర్మిల. వైసీపీ కోసం గొప్ప త్యాగం చేస్తే నాపైనే మూకుమ్మడిగా దాడి చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఇక ప్రణబ్ ముఖర్జీతో తన భర్త అనిల్ కలిసి రాజకీయం చేసినట్టు మాట్లాడుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. జగన్ను జైల్లో పెట్టించి తాను ముఖ్యమంత్రి కావాలని బ్రదర్ అనిల్ కోరినట్లు విష ప్రచారం చేస్తున్నారని మండిపడ్డారు. జగన్ను బయటకు రానివ్వద్దు, లాబీయింగ్ చేశామని కొత్త పుకార్లు సృష్టిస్తున్నారన్నారు. సాక్ష్యం చెప్పడానికి ప్రణబ్ లేరని ఇలాంటి ఆరోపణలు గుప్పిస్తున్నారని అన్నారు. వీళ్ల కుట్రలకు అంతే లేదన్నారు. అదంతా శుద్ధ అబద్ధమని, తనకు పదవీ ఆకాంక్షే ఉంటే నాన్నను అడిగి తీసుకోనా అని ప్రశ్నించారు షర్మిల. సోనియా గాంధీ వద్దకు అనిల్ జగన్ భార్య భారతీరెడ్డితో కలిసి వెళ్లారని, వైసీపీ వారికి దమ్ముంటే ఈ విషయాన్ని ప్రణబ్ ముఖర్జీ కుమారుణ్ణి అడిగి తెలుసుకోండంటూ తీవ్రంగా స్పందించారు షర్మిల.